అనంతపురం జిల్లాలో ఎన్నికలను సజావుగా నిర్వహించడానికి జిల్లా యంత్రాంగం అన్ని ఏర్పాట్లు ప్రారంభించింది. ఓటర్ల జాబితా సవరణ తదితర ప్రక్రియల అనంతరం పెరిగిన ఓటర్లకు అనుగుణంగా పోలింగ్ కేంద్రాల పెంపుపై చర్యలు తీసుకుంది. పోలింగ్ కేంద్రాల్లో అన్ని రక్షణ వెసులుబాట్లు, మౌలిక సదుపాయాలు ఉండేలా జిల్లా ఎన్నికల అధికారి జిల్లా collector M Gautami, joint collector Ketan Garg తనిఖీలు నిర్వహించారు. స్టాంగ్ రూంలను పరిశీలించారు. గుర్తింపు పొందిన వివిధ రాజకీయ పార్టీల ప్రతినిధులతో ఎప్పటికప్పుడు సమీక్షా సమావేశాలు నిర్వహించారు. ఎన్నికల నిర్వహణ కోసం సిబ్బందికి శిక్షణ తరగతులు ప్రారంభించి కొనసాగిస్తున్నారు. అనంతపురం నగరంలోని కోర్టు రోడ్లో ఉన్న నెహ్రూ మున్సిపల్ స్కూల్లో నిర్వహించిన ఐదేళ్ల మధ్యనున్న పిల్లలకు పోలియో చుక్కలు వేసే కార్యక్రమంలో జిల్లా పరిషత్ చైర్పర్సన్ బి గిరిజమ్మ, నగరపాలక సంస్థ కమిషనర్ మేఘాస్వరూప్, జిల్లా పరిషత్ C E O Vaikom Nidhiyadevi, I C D S P D doctor B N Sridevi తదితరులు పాల్గొన్నారు. సార్వతిక ఎన్నికల నేపథ్యంలో జిల్లాలో పోలింగ్ కేంద్రాల సంఖ్య రెండు వేల రెండు వందల పదమూడు కాగా ఇరవై మూడు సహాయక పోలింగ్ కేంద్రాలతో కలిపి మొత్తం రెండు వేల రెండు వందల ముప్పై ఆరుకి చేరుకున్నాయి. ఎన్నికల కమిషన్ నిబంధనల ప్రకారం సార్వతిక ఎన్నికల కోసం అనంతపురం నగరంలోని జేఎన్టీయూలో కౌంటింగ్ కేంద్రాలు, స్టాంగ్ రూమ్స్ ఏర్పాటు చేశారు. సార్వతిక ఎన్నికల నేపథ్యంలో అనంతపురం, చిత్రదుర్గ, ఆంధ్ర, కర్ణాటక సరిహద్దు జిల్లాల మధ్య అంతర్రాష్ట్ర అనుసంధానం కీలక పాత్ర పోషిస్తోంది. ఎన్నికల దృష్ట్యా అక్రమ నగదు, మద్యం, డ్రగ్స్, ఆయుధాలు, వస్తువులు, లోహాలు మొదలైన వాటి అంతర్రాష్ట్ర తరలింపుపై పటిష్టమైన నిఘా ఏర్పాటు చేయాలని జిల్లా ఎన్నికల అధికారి జిల్లా కలెక్టర్ ఎం గౌతమి సంబంధిత అధికారులను ఆదేశించారు. జిల్లాలోని అంతర్రాష్ట్ర సరిహద్దులో స్టాటిక్ చెక్పోస్టులు, డైనమిక్ చెక్పోస్టులు ఏర్పాటు చేస్తున్నారు. సరిహద్దు ప్రాంతంలో అదనపు చెక్పోస్టులు, కాంపోజిట్ చెక్పోస్టులు, ఆకస్మిక తనిఖీ కేంద్రాలు ఏర్పాటు చేసేందుకు చర్యలు చేపడుతున్నారు. ఎన్నికల కమిషన్ ఇచ్చిన సూచనల మేరకు జిల్లాలో ఓటింగ్ శాతం పెంచేందుకు విస్తృతంగా అవగాహన కార్యక్రమాలు చేపడుతున్నారు. ఓటింగ్ శాతం పెంచడం అనే అంశాన్ని ప్రధాన లక్ష్యంగా పెట్టుకున్నారు. అసెంబ్లీ నియోజకవర్గాల వారీగా గత ఎన్నికల్లో తక్కువ ఓటింగ్ నమోదైన కేంద్రాలు గుర్తించి ఓటింగ్ శాతం పెంచేందుకు కృషి చేయాలని జిల్లా ఎన్నికల అధికారి పిలుపునిచ్చారు. ఓటర్లు ఎలాంటి ప్రలోభాలకు గురికాకూడదు అనే అంశంపై విస్తృతంగా ప్రచారం చేయాలని సూచిస్తున్నారు. ఓటు హక్కు కల్పించిన ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ఓటును ఉపయోగించుకోవాలని తెలియజేస్తున్నారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవం కార్యక్రమం జిల్లా వ్యాప్తంగా నిర్వహించారు. కేఎస్ఎన్ డిగ్రీ కళాశాలలో I C D S project director doctor B N Sridevi ఆధ్వర్యంలో నిర్వహించిన అంతర్జాతీయ మహిళా దినోత్సవానికి జిల్లా కలెక్టర్ ఎం గౌతమి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. మహిళల అభివృద్ధికి సాధికారత అవసరమని, ప్రతి ఒక్క మహిళ చక్కగా చదువుకోవాలని వక్తలు పేర్కొన్నారు. ఈ నెల పదహారవ తేదీన సార్వతిక ఎన్నికల నోటిఫికేషన్ విడుదలైన నేపథ్యంలో గుర్తింపు పొందిన రాజకీయ పార్టీల ప్రతినిధులతో జిల్లా కలెక్టర్ మరియు జిల్లా ఎన్నికల అధికారి ఎం గౌతమి సాధారణ ఎన్నికలపై సమావేశం నిర్వహించారు. నామినేషన్లకు తుది గడువు ఏప్రిల్ ఇరవై ఐదవ తేదీ వరకు ఉంటుందని, మే పదమూడవ తేదీన పోలింగ్ జరుగుతుందని జిల్లా ఎన్నికల అధికారి ఎం గౌతమి తెలిపారు. జూన్ నాలుగవ తేదీన కౌంటింగ్ ప్రక్రియ నిర్వహించడం జరుగుతుందని, జూన్ ఆరవ తేదీన ఎన్నికల ప్రక్రియ ముగుస్తుందని వివరించారు. స్వీకరణకు పది రోజుల ముందు వరకు ఫామ్ ఆరు దరఖాస్తులను తీసుకోవడం జరుగుతుందని, కొత్తగా ఓటు హక్కు నమోదవుతున్న వారు ఎక్కడా ఓటు లేని వారి దరఖాస్తులు తీసుకోవడం జరుగుతుందని తెలిపారు. జిల్లాలో ఈ నెల పంతొమ్మిదవ తేదీ నాటికి పంతొమ్మిది లక్షల తొంభై ఎనిమిది వేల ఎనిమిది వందల నలభై ఒక్క మంది ఓటర్లు ఉన్నారని, ఫామ్ ఆరు దరఖాస్తుల పరిశీలన అనంతరం ఓటర్ల సంఖ్య పెరిగే అవకాశం ఉందని అన్నారు. ఓటు హక్కు వినియోగించుకోవటం, ఓటు నమోదైన వారు నిష్పక్షపాతంగా ఓటు వేయటంపై అసెంబ్లీ నియోజకవర్గాల వారీగా అవగాహన కార్యక్రమాలు చేపడుతున్నామని, గుర్తింపు పొందిన రాజకీయ పార్టీల ప్రతినిధులు కూడా ఓటు హక్కు వినియోగించుకోవటంపై విస్తృతంగా అవగాహన కల్పించాలని అన్నారు. జిల్లాలో model code of conduct M C C అమలును అధికారులు బాధ్యతగా చేపట్టాలని అన్నారు. ఎక్కడా ఎంసీసీని ఉల్లంఘించకుండా ప్రత్యేక దృష్టి సారించాలని కలెక్టర్ సూచించారు. ప్రభుత్వ కార్యాలయాల్లో, బస్టాండ్లలో, రైల్వే స్టేషన్లలో ఎక్కడా రాజకీయ పార్టీల హోర్డింగ్స్, పోస్టర్లు, బ్యానర్లు, ఫోటోలు, లోగోలు ఉండటానికి వీలు లేదని అన్నారు. ప్రైవేటు భవనాలపై వాల్ రైటింగ్స్, ఫ్లెక్సీలు, బ్యానర్లు ఉండరాదని అన్నారు. ఆయా శాఖల జిల్లా అధికారులు సంబంధిత మండల, క్షేత్రస్థాయి అధికారులతో టెలి వీడియో కాన్ఫరెన్స్లు నిర్వహించుకుని ఎంసీసీ అమలు వంద శాతం చేపట్టేలా చర్యలు తీసుకోవాలని అన్నారు.